హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? అమ్మమ్మల కాలం నాటి dibbarotti ఎలా చేయాలో చూపిస్తాను. అద్భుతంగా ఉంటుందండి ఇది. దీనికి బెస్ట్ ఫ్రెండ్ అయితే ఆవకాయే. ఆవకాయతో ఈ dibbarotti ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. దీనికోసం అయితే ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకున్నాను. రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకున్నాను. రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ మినప్పప్పు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. బాగా మెత్తగా రుబ్బుకోండి. మనం ఇంకొక కప్పులో రెండు కప్పుల ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వ కరెక్ట్గా ఉంటుందండి. ఇది కూడా మనం రెండు గంటలు నానబెట్టేసాము. ఇప్పుడు మనం మినప్పిండి అయితే బాగా మెత్తగా రుబ్బేసాం కదా, దీంట్లో మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకుందాం. ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని దీన్ని మరోసారి మిక్సీ వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఒక ఏడు నుంచి ఎనిమిది గంటలు అయితే అలా వదిలేస్తే ఈ పిండి బాగా పొంగుతుంది. మనకి పిండి రాత్రికి దిబ్బ రొట్టెలు వేసుకోవాలంటే పొద్దున్నే రుబ్బి పెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నైట్ వేసి పెట్టుకోండి, అప్పుడే పిండి బాగా పొంగుతుంది. బాగా మందపాటి బాణలు తీసుకోండి. దాంట్లో కొంచెం నూనె వేసుకుని ఒక రెండు నుంచి మూడు గరిటెల పిండిని బాగా వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. మనకి పైన మొత్తం ఉడికిపోయాక రెండో వైపుకు తిప్పుకుని మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే దిబ్బ రొట్టె రెడీ.